హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో అనమాట. పోస్ట్ చేయడం అయితే కాస్త లేట్ అయిపోయింది. ఇంకా సండే రోజు అయితే క్యారేజ్లో హడావిడి ఏమీ ఉండదు కాబట్టి ఉదయాన్నే పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే ఉతికిన బట్టలు ఆరబెట్టేస్తున్నానండి. అసలు ఎండ చూడండి ఎలాగేస్తుందని. ఇంకా ఎండాకాలం కష్టాలు అయితే మరి మామూలుగా ఉండవన్నమాట. ఇక బట్టలు ఆరబెట్టేసిన తర్వాత టిఫిన్ అయితే చేస్తానండి. చపాతీలు రాత్రి చేసిన చపాతీలే ఉంటే ఇంకా టిఫిన్ చేస్తాను అనమాట. మా పాప కూడా చపాతీలు తినేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇక మా వారైతే మార్నింగ్ డ్యూటీ కదా, ఐదు గంటలకు వెళ్ళిపోతారు. ఇంకా ఇంటి దగ్గర టిఫిన్ అయితే ఏం చేయరు. డ్యూటీకి వెళ్ళిన తర్వాత అక్కడ క్యాంటీన్లోనే టిఫిన్ అయితే చేస్తారండి. ఇంటి దగ్గర టీ తాగేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా మేమిద్దరమే కదా అని చెప్పేసి రాత్రి చేసిన చపాతీలు ఉంటే ఇంకా అలా సరిపెట్టేసుకున్నాము. ఈరోజు లంచ్లోకి అయితే నేను పొట్లకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. సండే స్పెషల్ అయితే మాది పొట్లకాయ కర్రీ అనమాట. అసలు చికెన్ తినకూడదు అని అంటున్నారు. చాలా రోజులు అవుతుందన్నమాట చికెన్ తినడం మానేసి. ఎప్పుడైనా తెచ్చుకుంటే మటన్ తెచ్చుకుంటాము. కాకపోతే మా వారంటే సండే రోజు మార్నింగ్ ఉండరు కాబట్టి ఇంకా అలా కూడా తెచ్చుకోవడానికి అయితే కుదరట్లేదు. ముందుగా పొట్లకాయల్ని పైన తెల్లని పొర లాంటిది ఉంటుంది కదా, దాన్ని చాకుతో కానీ స్పూన్తో కానీ శుభ్రంగా గీకేసుకోవాలండి. అసలు ఎక్కడ కూడా తెల్లని పొర లాంటిది ఉండకూడదు అనమాట. మొత్తం గీకేసుకొని శుభ్రంగా పైన ఒకసారి కడిగేసుకోవాలన్నమాట. కడిగేసుకున్న తర్వాత గుండ్రంగా చక్రాల్లాగా సన్నగా ఇలా తరుక్కోవాలన్నమాట. ముదిరిపోయినవి గట్టిగా గింజలు ఉంటే మాత్రం అవి తీసేసుకోండి. నేను కట్ చేస్తున్న పొట్లకాయలు అయితే బాగా లేతగా ఉన్నాయండి. అస్సలు గింజ అనేది కట్టలేదన్నమాట, బాగున్నాయి. అలా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలండి. మొత్తం ఇలా గిన్నెలో వేసేసుకొని కొద్దిగా గడ్డ ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. ఆ వాటర్ పోసుకొని గట్టిగా చేత్తోని పిసుకుతూ శుభ్రంగా కడగాలన్నమాట. ఇలాగా సాల్ట్ వాటర్లో కడుక్కోవడం వలన ఈ పొట్లకాయలు పసర అనేది పోతుంది అని చెప్పేసి మా నానమ్మ చెప్పేవారు అనమాట నా చిన్నప్పుడు. ఆ విషయం నాకైతే బాగా గుర్తుంది. ఎప్పుడు పొట్లకాయ కూర వండినా కూడా ఇలా సాల్ట్ వాటర్లో గట్టిగా పిండేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలన్నమాట. చితకొట్టిన వెల్లుల్లి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు ఇవన్నీ వేసేసుకొని తాలింపుని బాగా వేగాలన్నమాట. ఆవాలు చిటపటలాడాలి. అట్లా ఆడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇంకా ఉల్లిపాయలను అయితే వేగనివ్వాలండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేగిపోవక్కర్లేదు, లైట్గా వేగితే సరిపోతుందన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు మనము ఈ పొట్లకాయ ముక్కలను అయితే గట్టిగా వాటర్ని పిండేసి వేసేసుకోవాలి. ఈరోజు కూడా మన వీడియోలో ఒక మంచి మాట అయితే చెప్పుకుందామండి. అది ఏంటి అంటే, కోపంతో ఒక దెబ్బ కొట్టినా కొన్నాళ్ళకి మర్చిపోతాం. కానీ మంచిగా నటించి నమ్మకం మీద కొడితే దానివల్ల బాధపడ్డ మనసు కొన్నాళ్లకు మనుషుల్ని నమ్మడమే మానేస్తుంది. ఏమంటారు? అవునా కాదా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడు కర్రీ సంగతి అయితే చూద్దామండి. పొట్లకాయ ముక్కలన్నీ వాటర్ పిండేసి వేసేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ అనమాట. సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ ఇందాక ముక్కల్లో సాల్ట్ వేసుకొని మనం పిండుకున్నాం కాబట్టి ఎంతో కొంత సాల్ట్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసేసి అంతా కలిపేసి చక్కగా మగ్గించుకోవాలండి. అస్సలు వాటర్ అనేది ఏమి యాడ్ చేయకూడదు. పొట్లకాయలో నుంచే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి దాంతోనే కర్రీ అనేది చక్కగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత తగినంత కారం కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మొత్తం కలిపేసుకుని మరి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ మనము ఇట్లా ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో ఒక చిన్న టీ గ్లాస్తో గ్లాసుడు పాలు అయితే పోసుకోవాలండి. వాటర్కి బదులుగా ఇట్లా పాలు పోసి కర్రీ చేయండి, అసలు ఎంత బాగుంటుందో. మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలంటారు మీ ఇంట్లో వాళ్ళైతే. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని మరొక నాలుగైదు నిమిషాలు చిన్న మంట మీద చక్కగా ఉడికించేసుకోవాలండి. అంతేనండి, మనకి పొట్లకాయ పాలు పోసిన కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. అసలు చికెన్ కానీ మటన్ కానీ ఈ కూరల ముందు అసలు ఎందుకు పనికొస్తాయి చెప్పండి, అమృతంలా ఉంటుందన్నమాట. మాకైతే చాలా ఇష్టము. మా పాపకు కూడా పొట్లకాయ అంటే అసలు చిన్నప్పటి నుంచి కూడా చాలా ఇష్టం అనమాట. లాస్ట్లో ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. అంతేనండి, పొట్లకాయ కర్రీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. వేడి వేడిగా వేడి వేడి కూర వేసుకొని చక్కగా వేడి వేడి రైస్ పెట్టేసుకొని తింటుంటే అసలు ఎంత అన్నమైనా తినేయాలనిపిస్తుంది. చాలా వేడిగా ఉందన్నమాట. వేడిగా ఉన్నా సరే, చేతులు కాలినా సరే, నోరు కాలినా సరే తినడం ఆపేదే లేదండి. ఈరోజు వీడియో అయితే ఇదన్నమాట. నచ్చిందా?